నమస్తే, welcome to New T V Telugu. తెలంగాణలో తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేసేందుకు పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు హై ఫోకస్ పెట్టారనేది మనకు తెలుస్తుంది పార్టీ వర్గాల ద్వారా. దీనికి సంబంధించి తెలంగాణ టీడీపీ అధ్యక్షుడిగా అరవింద్ కుమార్ గౌడ్ నియామకం దాదాపుగా ఖరారు అయ్యిందనే చెప్పాలి. మనం చూసాం, తెలంగాణ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయకుండా ఉండటం అనేది జరిగింది. దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఆ సమయంలో నారా చంద్రబాబు నాయుడు అరెస్ట్ అవ్వటం, జైల్లో ఉండటం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ టీడీపీ అధ్యక్షులుగా ఎల్ రమణ, నరసింహులు, కాసాని జ్ఞానేశ్వర్ ఈ ముగ్గురు ఉన్నారు. ఎల్ రమణ ఉన్నప్పుడు పార్టీ కొంత బలంగానే ఉంది. తర్వాత తర్వాత పార్టీలో యాక్టివిటీస్ తగ్గిపోవటం, ముఖ్యంగా అధికారం కోల్పోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లోనే హై ఫోకస్ పెట్టడం, ఇదంతా జరిగింది. సో ఇలాంటి సందర్భంలో కొంతమంది క్యాడర్ కూడా బయటకు వెళ్ళిపోవటం. కానీ ఈ అరవింద్ కుమార్ గౌడ్ ఎన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ పార్టీలోనే ఉన్నారు, ఏదో ఒక చోట పార్టీ కార్యకలాపాలు కొనసాగిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ ఎన్నికల నేపథ్యంలో మనం పోటీ చేయొద్దు అని చెప్పినటువంటి సందర్భంలో అప్పటి వరకు ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడు కాసాని జ్ఞానేశ్వర్ ఆయన పార్టీకి గుడ్ బై చెప్పి గులాబీ పార్టీలో చేరిపోయారు. ఇటువంటి సందర్భంలో ఆ పార్టీలో పార్టీని లీడ్ చేసేది బాధ్యత ఎవరు అనే దాని మీద ఒక చర్చ జరిగింది. ఇటువంటి సందర్భంలో కొంతమంది పేర్లు కూడా బయటకు వచ్చాయి. తాజాగా తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకులతో మూడు సార్లు భేటీ అయ్యారు నారా చంద్రబాబు నాయుడు. ఓ సందర్భంలో హైదరాబాద్లో, తర్వాత ఆయన నివాసం ఉండవల్లిలో. ఇటువంటి క్రమంలో తాజాగా అరవింద్ కుమార్ గౌడ్ను పిలిపించడం, పార్టీలో పరిస్థితి, పార్టీలో ఉన్నటువంటి క్యాడర్ ఏ స్థాయిలో ఎక్కడెక్కడ ఎలా ఎలా ఉన్నారు అనే దాని మీద ఫోకస్ పెట్టి దానికి వివరాలు తీసుకున్నారు. ఇటువంటి సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానమైనటువంటి పాత్ర పోషించేది తెలుగుదేశం పార్టీని. ఇటువంటి క్రమంలో మనం తెలంగాణలో కూడా గతంలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, పార్టీ పట్ల ప్రజల్లో ఉన్నటువంటి సానుకూలమైనటువంటి అంశాలు, అభిమానం, వీటన్నిటినీ ఆధారంగా చేసుకుని త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ప్రధానమైనటువంటి ఫోకస్గా మనం పెట్టుకోవాలి. ఎందుకంటే గత ఎన్నికల్లో పోటీ చేయాల ఎదురైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో, కానీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ కేడర్లో ఒక ఉత్సాహాన్ని నింపాలి. దానికి సంబంధించి రాష్ట్ర కార్యవర్గాన్ని ఏర్పాటు చేయాలి. అలాగే నియోజకవర్గ స్థాయిలో కూడా జిల్లా కమిటీలను కూడా వేయాలి. ఇప్పుడు ఇది ఒక పెద్ద టాస్క్గా మారింది. దీనికి సంబంధించి పూర్తి బాధ్యతను అరవింద్ కుమార్ గౌడ్, ఆయన పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నారు, చాలా ముఖ్యమైనటువంటి నేతగా కూడా ఉన్నారు. ఆయన ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ తెలుగుదేశం పార్టీని మాత్రం వీడలేదు. నారా చంద్రబాబు నాయుడికి వీర విధేయుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇటువంటి సందర్భంలో టార్గెట్ పంచాయతీ ఎలక్షన్స్ అన్నట్లుగానే తెలుగుదేశం పార్టీ ఆలోచన చేస్తుంది అనేదైతే పార్టీ వర్గాల ద్వారా మనకు తెలుస్తుంది. ఇటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్నటువంటి పరిస్థితులు కనుక మనం ఒకసారి పరిశీలిస్తే కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా ఏ పార్టీ కూడా లేదు. గులాబీ పార్టీ పరిస్థితి మనం చూస్తున్నాం. రోజు రోజుకి మరింత దిగజారిపోతుంది పార్టీలో ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితులు మనం గమనిస్తే. భారతీయ జనతా పార్టీ అది జాతీయ పార్టీ, దానికి సంబంధించి వారు చేసినా చేయకపోయినా ఒకటో రెండో సీట్లు గెలవటం అనేది ఖాయంగా కనిపిస్తుంది, సాధారణంగా చెప్తాను. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఈసారి ప్రత్యేకమైనటువంటి వ్యూహంతో వెళ్లడంతో ఎనిమిది స్థానాలు కైవసం చేసుకుంది. మొత్తం తెలంగాణలో పదిహేడు పార్లమెంటు స్థానాలు ఉంటే ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్, మరో ఎనిమిది స్థానాల్లో భారతీయ జనతా పార్టీ, ఒక స్థానంలో ఎంఐఎం గెలిచింది. బీఆర్ఎస్కు ఒక్క స్థానం కూడా రాలేదు. సో ఇటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ నుంచి కనీసం పార్లమెంట్ ఎన్నికల్లో అయినా మనం పోటీ చేయాలి అనే భావన, ఆలోచన వచ్చింది. కానీ విరమించుకున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఫోకస్ పెడితే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు అనుగుణంగా మనం అది గెలవకపోతే ప్రజల్లో ఒక రకమైనటువంటి అభద్రతా భావం, ఒక రకమైనటువంటి ఫీలింగ్ వచ్చేస్తుంది. కాబట్టి మనం వెళ్ళకూడదు, స్థానిక సంస్థల ఎన్నికలపై ఫోకస్ పెడదాం. దాదాపు పన్నెండు వేల ఏడు వందల యాభై ఒక్క పంచాయతీలు ఉన్నట్లున్నాయి తెలంగాణ. స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం తిరుగులేని విజయాన్ని సాధించగలగాలి. దానికి సంబంధించి ప్రజల్లో ఒక రకమైనటువంటి అభిమానాన్ని కూడగట్టుకోవాలి. ఒక ఆదరణ, అభిమానం ఇవన్నీ సంపాదించుకోగలిగితే వచ్చే ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో ఒక రకమైనటువంటి స్థాయికి పార్టీ వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ ఒక శక్తివంతమైనటువంటి పార్టీగా ఏర్పడింది. అదే స్థాయికి తెలంగాణలో కూడా వెళ్ళాలి అనే ఆలోచనతో నారా చంద్రబాబు నాయుడు ఒక ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా పార్టీలో సముచితమైనటువంటి స్థానం కల్పించాలి. దానికి అనుగుణంగానే తెలుగుదేశం పార్టీ యొక్క ఏదైతే నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో, ప్రధానంగా టీటీడీ, ఆ టీటీడీ పాలకవర్గంలో కూడా ఇద్దరికి లేదా ముగ్గురికి తెలంగాణ నుంచి అవకాశం ఇవ్వాలి. తద్వారా తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి మరింత బలం చేకూరుతుంది అనే ఆలోచన చేస్తున్నారు. దీనికి సంబంధించి చాలా కీలకమైనటువంటి నేతల పేర్లు తెర మీదకు వచ్చాయి. అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా బ్రాహ్మణి, ఆమె పేరు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. వర్కింగ్ ప్రెసిడెంట్గా తెలుగుదేశం పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా నారా బ్రాహ్మణి నియామకం, ఆమెను పెడతారు అని. అది కూడా జరిగే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇటువంటి తరుణంలో తెలంగాణలో పార్టీని మరింత బలోపేతం చేయాలి. దానికి సంబంధించి ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని లీడర్గా పెడితే అది మనకి కలిసి వచ్చే అంశం. ఎందుకంటే అరవింద్ కుమార్ గౌడ్ ఆయనకు అన్ని పార్టీలు, కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. సో దాని ద్వారా బీసీ సామాజిక వర్గానికి నారా చంద్రబాబు నాయుడు అధిక ప్రాధాన్యత ఇచ్చారు.
అనే ఒక సంకేతం ప్రజల్లోకి వెళ్తే రానున్నటువంటి ఈ యొక్క స్థానిక సమరంలో మనం మరింతగా పుంజుకోవచ్చు, మరిన్ని విజయాలు సాధించవచ్చు అనేది ఒక ప్రత్యేకమైనటువంటి వ్యూహంగా అడుగులు వేస్తున్నారు. మొత్తాన్ని చూడాలి నారా చంద్రబాబు నాయుడు ఆలోచన, యోచన, ఈ యొక్క ఏదైతే ప్రత్యేకమైనటువంటి వ్యూహం ఉందో అది ఫలిస్తుందా లేదా అనేది మరికొద్ది రోజుల్లోనే తేలే అవకాశం ఉంది.